హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో the best recipe pachi pulusu. మన ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు కర్రీ వండడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, ఇలా సింపుల్గా అయిపోవాలంటే పచ్చి పులుసు చేసుకోండి, 5 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. ఈ చింతపండు తొందరగా నానాలంటే వేడి వాటర్ని పోసుకొని నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు నుండి రసాన్ని తీసుకోండి. ఇలా రసం తీసుకొని బౌల్లో పోసుకొని పులుపుకు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని పొడవుగా కట్ చేసుకొని ఈ రసంలో వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ రసానికి తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి 2-3 వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మరో 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని ఈ రసంలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసే విధంగా గరిటెతో చక్కగా కలుపుకోండి. ఇంతేనండి, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చి పులుసు పోసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.